అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
రామాపురం గ్రామంలో ఆ సంవత్సరం చలి తీవ్రంగా ఉంది. ఉదయం పది గంటలైనా సూర్యకాంతం మంచం దిగలేదు. నాలుగు రగ్గులు కప్పుకొని ముడుచుకొని మరీ పడుకుంది. బయట్నుంచి రామారావు వణుకుతూ లోపలికొచ్చాడు. అబ్బా, ఈ చలేంట్రా బాబు, నరాల్లో రక్తం కూడా గడ్డగట్టి ఐస్ క్రీం అయిపోయేలాగా ఉంది. కాంతం, ఏమే కాంతం, ఇంకా లేవలేదా? పొద్దున్నే లేచి వేడివేడి కాఫీ ఇవ్వవే అంటే నువ్వింకా గొరకబెట్టి నిద్రపోతున్నావా?
అమ్మో, నా వల్ల కాదు. ఈ చలిలో నేను రగ్గు తీస్తే నా ప్రాణం గాల్లో కలిసిపోద్ది. అయినా మీరే వెళ్ళి ఆ కోడలను లేపొచ్చుగా, ఆ లేచి కాఫీ పెడతారు.
ఏంటి వాళ్ళని లేపడమా? అది నా వల్ల అయ్యే పనేనా? పొద్దున్నే వాళ్ళ గది తలుపు తడితే, మామయ్య గారు సూర్యుడే ఇంకా డ్యూటీకి రాలేదు, మాకెందుకు అప్పుడే ఓవర్ టైము అని అడుగుతారు. నువ్వే లేచి వాళ్ళని కేకేయాలి. సూర్యకాంతం అయిష్టంగానే రగ్గులు పక్కన పెట్టి స్వెటరు, మఫ్లరు, కాళ్లకు సాక్సులు, చేతికి గ్లౌజులు వేసుకుని ఒక వ్యోమగామిలా తయారయ్యి వంటింటి వైపు నడిచింది.
ఓ కోమలే, చాందిని, తెల్లారిపోయింది, ఎక్క నిద్రపోతే ఎట్టాగా? తొందరగా లేచి కాఫీలు పెట్టండే
అని గట్టిగా అరిచింది. కాసేపటికి కోమలి, చాందిని నిద్రకళ్ళతో బయటకొచ్చారు. వాళ్లు కూడా తలో రెండు స్వెటర్లు వేసుకుని ఉన్నారు.
అత్తయ్య గారు, ఈరోజు చలి మరీ ఎక్కువగా ఉంది కదా. నాకు తెలిసి ఆ హిమాలయాల్లో ఎవరో ఫ్రిడ్జ్ డోర్ తీసి మర్చిపోయి ఉంటారు. అందుకే ఆ చల్లగాలంతా ఇక్కడికి వచ్చేస్తుంది. కాదక్క, నాకైతే వేరే డౌట్ ఉంది. ఇప్పుడు మనం భూమి గుండ్రంగా తిరుగుతుంది అంటాం కదా, బహుశా తిరుగుతూ తిరుగుతూ మనూరెళ్ళి నార్త్ పోల్ దగ్గర ఆగిపోయిందేమో, అందుకే ఇంత చలి.
సూర్యకాంతం వాళ్ళ మాటలు విని తల బాదుకుంది.
మీ సైన్స్ పరిజ్ఞానం తాగలయ్యా. చలికాలం గనక చలిగా ఉంది, అంతేగాని ఊరు నడిచి వెళ్ళపోలేదు. ముందెళ్ళి కాఫీలు పెట్టండి.
రామారావు సోఫాలో కూర్చొని పేపర్ చదువుతూ ఉండగా సూర్యకాంతం వచ్చి పక్కన కూర్చుంది.
యావండి, ఈ చలిలో మనం ఎక్కడికైనా వెళ్దామా? అంటే ఊటీ, కొడైకెనాల్ లాంటి ప్రదేశాలకు కాకుండా ఎడారికి వెళ్తే ఎట్టాగుంటది? అక్కడ వేడిగుంటది కదూ.
నీ పిచ్చిగాని ఎడారికి వెళ్తే పగలు వేడిగా ఉంటుంది, రాత్రిపూట అక్కడ కూడా చలి చంపేసుద్ది. సరే, అదంతా వదిలేగాని నీకు శుభవార్త.
ఏంటండి అది? నాకు పట్టుచీర కొన్నారా?
కాదు, అంతకంటే గొప్పది. మన చుట్టాలు, అదే మీ పిన్నిగారు దుర్గమ్మ, ఆమె కోడలు లలిత ఈరోజు మన ఇంటికి వస్తున్నారు. ఓ వారం రోజులు ఉండేళ్తారంట.
ఓరు దేవుడా, ఆ దుర్గమ్మగారా? ఆవిడొత్తే మన ఇంట్లో ఉన్న రూల్స్ అన్నీ మార్చేసుద్ది. పైగా ఈ చలిలో వాళ్ళకి మర్యాదలు చేయడం నా వల్ల అవుతుందా?
అప్పుడే కోమలి, చాందిని కాఫీ తీసుకొని వచ్చారు.
ఎవరొస్తున్నారు అత్తయ్య? చుట్టాలా? అంటే మనకి స్వీట్స్ తెస్తారా, లేక మనం వాళ్ళకు వండి పెట్టాలా?
వాళ్ళు మనకి స్వీట్లు తేవడం దేవుడు ఎరుగు. మన చేత చాకరీ చేయించుకోకుండా ఉంటే చాలమ్మా. దుర్గమ్మ గారు చాలా ఆచారం పద్ధతి గల మనిషి. ఏమాత్రం తేడా వచ్చిన ఊరుకోరమ్మా. అందుకే జాగ్రత్తగా ఉండండి. అత్తయ్య, అంటే ఆవిడకి చలేదా? మనలాగే స్వెటర్లు వేసుకుంటారా? లేక పాతకాలం మనుషులు కాబట్టి చలిని తట్టుకునే శక్తి ఉంటుందా? ఆవిడ మాటలు వేడికే చలి పారిపోద్ది. మీరేమీ ఎక్కువగా మాట్లాడబాకండమ్మా.
మధ్యాహ్నం అయ్యేసరికి ఒక ఆటో ఇంటి ముందాగింది. అందులో నుంచి దుర్గమ్మ, లలిత దిగారు. దుర్గమ్మకి డెబ్భై ఏళ్లుంటాయి. కాని కంఠం మాత్రం ఇరవై ఏళ్ల అమ్మాయిలా గట్టిగా ఉంటుంది.
ఏమే కాంతం, ఉన్నావా అసలు? గేటు తీయడానికి ఎంతసేపా?
సూర్యకాంతం హడావిడిగా వెళ్లి గేటు తీసింది.
రండి పిన్నిగారు రండి. చలి వల్ల లోపలుండిపోయాను, వినిపించలా మీ మాట. చలి ఇంటి చలి, మా కాలంలో ఇంతకంటే ఎక్కువ చలుండేది. అయినా మేం ప్రొద్దుటే లేచి చన్నీళ్లతో స్నానం చేసి తులసి కోట దగ్గర దీపం పెట్టేవాళ్ళం. మీలాగా పది గంటల వరకు ముసుగు తన్ని పడుకునేవాళ్ళం కాదు. అత్తయ్య గారు పాపం వాళ్ళని అనకండి, వాతావరణం మారింది కదా. నువ్వు ఊరుకోవే కాంతం, మాకు కాస్త వేడివేడి నీళ్ళిస్తావా? గొంతులో గరగరగా ఉంది. కామలే, పిన్నిగారికి ఏడు నీళ్ళు తీసుకురామ్మా.
కోమలి వంటింట్లోకి వెళ్ళి కాసేపటికి రెండు గ్లాసుల నీళ్లు తెచ్చి ఇచ్చింది. దుర్గమ్మ ఆత్రంగా గ్లాస్ అందుకుని సిప్ చేసింది. వెంటనే ముఖం చిట్లించింది.
ఏమే, ఏంటిది? వేడి నీళ్ళు అడిగితే గోరువెచ్చగా కూడా లేని నీళ్ళిచ్చావేంటి? ఇవి చల్లనీళ్ళే కదా. అయ్యో బామ్మగారు, నేను బాగా వేడి చేశాను. కానీ వంటింట్లో నుంచి హాల్లోకి వచ్చేలోపు ఈ చలిగాలికి నీళ్లు భయపడి చల్లబడిపోయాయి. అయినా మరీ ఎక్కువ వేడి చేస్తే నీటిలో ఉన్న ఆక్సిజన్ చచ్చిపోతుందంట. అప్పుడు మనం ఆ నీళ్లు తాగితే మనకి ఊపిరాడదేమోనని భయపడి కొంచెం చల్లగా తెచ్చానులేండి.
ఆ మాటలకి దుర్గమ్మ నోరెళ్లబెట్టింది.
నీటిలో ఆక్సిజన్ చావడమేంటి నీ బొంద? నీళ్లు మరిగించి తీసుకురావే మహాతల్లి. అక్క చెప్పింది నిజమే బామ్మగారు. అయినా ఈ చల్లో వేడినీళ్ళు తాగితే పొట్టలో ఉన్న చల్లదనం ఈ వేడినీళ్ళతో ఫైటింగ్ చేసి మనకి కడుపు నొప్పి వస్తుందేమో. అందుకే బాడీ టెంపరేచర్కి తగ్గట్టు కూల్ వాటర్ తాగడమే మంచిది. రామారావు, ఎక్కడి నుండి తెచ్చావురా ఈ కోడలని? వీళ్ళ తెలివితేటలు చూస్తుంటే నాకున్న చలి జ్వరం కూడా తగ్గిపోయేలాగుంది.
వాళ్ళంతే పిన్నిగారు, అమాయకులు, మీరు పట్టించుకోకండి. కాంతం, నువ్వే వెళ్ళి కాస్త వేడి నీళ్ళు తీసుకురా. ఇక సాయంత్రం అయ్యింది. చలి ఇంకా పెరిగింది. దుర్గమ్మ సోఫాలో కూర్చొని వణుకుతుంది.
ఏమే కాంతం, ఇంట్లో హీటర్ లేదా? కనీసం కుంపటైనా పెట్టొచ్చు కదా, కాళ్ళు లాగేస్తున్నాయి. అయ్యో పిన్నిగారు, ఈ మధ్యనే మా కోడల్లో హీటర్ ప్లగ్లో ఏదో ప్రయోగం చేత పాడు చేశారు. ఏ కొంపట అంటారా? పిల్లలు లేకపోయినా మా వారు నిప్పంటే భయపడిపోతారు. ఇంట్లో పొగ వస్తే ఆయనకి దగ్గు వచ్చుద్ది. మరి చలిని ఎలా తట్టుకోవాలి? రాత్రైతే గడ్డగడ్డ చచ్చేలా ఉన్నాం.
నా దగ్గర ఒక సూపర్ ఐడియా ఉంది బామ్మగారు. ఏంటో ఏడ్చు. చలివేయకుండా ఉండాలంటే మనం మన బాడీలో వేడిని పుట్టించాలి. అందుకే నేను చాందిని కలిసి ఒక కొత్త వ్యాయామం కనిపెట్టాం. మీరు సోఫాలో కూర్చొని చేతులు పైకి కిందికి ఆడిస్తూ హ హ హ హు హు అని గట్టిగా అరిస్తే ఆ అరుపులకి గాలి వేడెక్కి మీకు చలి తగ్గొచ్చు.
లలిత పగలబడి నవ్వింది.
అత్తయ్య గారు, మీరు ఇమాజిన్ చేసుకోండి, మీరలా అరుస్తుంటే ఎంత బావుంటుందో. నోరు ముయ్యవే, నా చేత కోతి వేషాలు వేయించాలని చూస్తున్నారా? నాకు ఆకలి వేస్తుంది, భోజనం సంగతి చూడండి. కోమలే, చాందిని, ఈరోజు వంటలో స్పెషల్ ఏం చేశారు? అత్తయ్య, చలికాలం కదా, అందుకే అందరికీ వేడి పుట్టించే వంటలే చేశాం.
అందరూ భోజనానికి కూర్చున్నారు. పల్లెంలో అన్నం, పప్పు, కూర వడ్డించారు. దుర్గమ్మ అన్నం కలుపుకొని నోట్లో పెట్టుకుంది. మరుక్షణమే అమ్మో బాబోయ్, నీళ్లు నీళ్లు అని అరవటం మొదలుపెట్టింది. ఏమైంది పిన్నిగారు, ఏమైంది?
కారం, విపరీతమైన కారం, నోరు కాలిపోతుంది. ఇందులో ఎండు కారం కొట్టారా లేక అగ్గి పుల్లలు నూరేశారా? అయ్యో బామ్మగారు, మీరు హీటర్ అడిగారు కదా, ఇంట్లో హీటర్ లేదు, అందుకే కూరలో పది స్పూన్ల కారం ఎక్కువ వేశాను. ఆ కారం తింటే మీ కడుపులో మంట పుట్టి ఆ మంట వలన శరీరం మొత్తం వేడెక్కుతుందని నా లాజిక్. ఇప్పుడు చూడండి, మీకు చలేస్తుందా? చెమటలు పడుతున్నాయా?
దుర్గమ్మకి నిజంగానే చెమటలు పడుతున్నాయి. కళ్ళలో నుంచి నీళ్లు వస్తున్నాయి.
నీ లాజిక్ తగలయ్యా, నన్ను చంపేస్తావా? చలి తగ్గడానికి కారం తినిపిస్తారా ఎవరైనా? అవును బామ్మగారు, దీనే ఇంటర్నల్ హీటింగ్ సిస్టమ్ అంటారు. బయట నిప్పు పెడితే పొగొస్తుంది, కానీ కడుపులో మంట పెడితే పొగరాదు, కేవలం వేడి మాత్రమే వస్తుంది. ఎంత బాగా ఆలోచించాం కదా.
రామారావుకి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. పిన్నిగారు, మీరు కొంచెం పెరుగు తినండి, ఆ మంట తగ్గుద్ది. దుర్గమ్మ గబగబా పెరుగన్నం తిని ఊపిరి పీల్చుకుంది.
కాంతం, రేపటి నుండి వంట నువ్వే చెయ్యి. వీడు చేస్తే నేను ఈ చలికాలంలోనే స్వర్గస్థురా.
ఇక రాత్రి పడుకునే సమయం వచ్చింది. సూర్యకాంతం ఇంట్లో ఉన్న రగ్గులన్నీ బయటకు తీసింది.
పిన్నిగారు, లలిత, మా దగ్గరున్నవి ఇవే రగ్గులమ్మ, సర్దుకుపోవాలి. పర్లేదులేవే, కానీ కిటికీలకి పరదాలు లేవేంటి? ఈ గాజు కిటికీల నుంచి చలిగా లోపలికొచ్చేదు. బామ్మగారు, దానికి కూడా మా దగ్గర పరిష్కారం ఉంది. ఏంటో చెప్పు తల్లి, కానీ మళ్ళీ కారం లాంటి ప్రయోగించబాకు. అలా ఏం లేదు, మేం కిటికీలకి స్వెటర్లు తొడిగాం. ఏంటి, కిటికీకి స్వెటర్లా? అవును బామ్మగారు, మనుషులకి చలేసినప్పుడు స్వెటర్స్ వేసుకుంటాం కదా, అలాగే కిటికీలకి కూడా స్వెటర్స్ వేస్తే వాటికి చలివేదు. అప్పుడు అవి చలిగాలిని లోపలికి పంపించవు కదా. మావయ్య గారి పాత స్వెటర్లన్నీ కిటికీలకి మేకులతో కొట్టేశాం.
రామారావు గుండె పట్టుకున్నాడు. నా కాశ్మీరు స్వెటరు, నా ఊలు స్వెటరు అన్నిటినీ కిటికీలకి తగిలించారా?
రేపు నేను ఆఫీస్కి ఏం వేసుకెళ్ళాలి? కిటికీల్ని భుజానికేసుకుని వెళ్ళాలా?
ఓరి మీ వేషాల కోల, కిటికీ అంటే ప్రాణం ఉన్న మనిషి కాదే, దాన్ని చలేయడానికి వెళ్ళి స్వెటర్లు తీయండి. ఇప్పుడు తీలేమత్తయ్య, మేకులు గట్టిగా కొట్టేశాం. కావాలంటే మావయ్య గారు రేపు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రెండు రగ్గులు చుట్టుకుని వెళ్ళొచ్చు, స్టైల్గా ఉంటుంది, బాహుబల్లాగా. నాకు ఈ ఇంట్లో నిద్ర పట్టేలా లేదు. లలిత, మన పెట్లో ఉన్న శాలువలది.
ఇక మరుసటి రోజు ఉదయం దుర్గమ్మ, లలిత బట్టలు సర్దుకుంటున్నారు.
అదేంటి పిన్నిగారు, వారం రోజులుంటామని వచ్చారు, ఒక రోజుకి వెళ్ళిపోతున్నారేంటి? వారం రోజులుంటే మీ కోడళ్ళు నా చేత మంచుగడ్డలు తినిపించి ఇది ఫ్రోజన్ ఫుడ్ బామ్మగారు, తింటే ఎంగా ఉంటారని చెప్పినా ఆశ్చర్యం లేదు. ఈ చలినైనా భరించగలను, కానీ మీ కోడళ్ళ తెలివితేటలను భరించడం నా వల్ల కాదే తల్లి. అవును కాంతమ్మక్క, రాత్రి చాందిని నన్ను నిద్రలేపి ఫ్యాన్ వేయనా వదినా అని అడిగింది. ఈ చల్లో ఫ్యాన్ ఎందుకు? అదే నేను అడిగాను. దానికి ఆ అమ్మాయి ఏమైందో తెలుసా? ఫ్యాన్ వేస్తే ఆ గాలికి దోమలు చలి కొనికిపోయి కుట్టడం మానేస్తాయట. దోమలకి స్వెటర్ లేదు కదా పాపం అని జాలి పడుతోంది.
రామారావు నవ్వాపుకోలేక బయటకు వెళ్ళిపోయాడు.
సరే కాంతం, మేము వెళ్తాం. ఎప్పుడైనా మీరే మా ఊరు రండి, కానీ దయచేసి చలికాలంలో మాత్రం రాకండి. మీ కోడళ్ళు మా ఊరు చెరువులో నీళ్లు కూడా వేడి చేస్తారేమో. క్షమించండి పిన్నిగారు, వీళ్ళని మార్చడం నా తరం కావట్లేదు.
దుర్గమ్మ వాళ్ళు ఆటో ఎక్కి వెళ్ళిపోయారు. సూర్యకాంతం కోపంగా కోమలి, చాందిని వైపు చూసింది.
వచ్చిన చోటాలని ఒక్క రోజులో పంపించేశారు కదే, ఇప్పుడు సంతోషమేనా? అయ్యో అత్తయ్య, మేము వాళ్ళని బాగా చూసుకోవాలనే కదా ప్రయత్నించాం. అయినా వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిదైంది. ఎందుకంట? ఎందుకంటే ఇందాక నేను వాతావరణ రిపోర్ట్ చూశాను. రేపటి నుండి ఇంకా చలి ఎక్కువగా పెరుగుతుందట. ఒకవేళ వాళ్ళుంటే మన వాళ్ళకి చలి మంటలు వేయాల్సి వచ్చేది. కానీ మావయ్య గారు నిప్పంటే ఒప్పుకోరు కదా. అప్పుడు మన వాళ్ళని హగ్ చేసుకుని కూర్చోాల్సి వచ్చేది బాడీ హీట్ కోసం. దుర్గం గారు దానికి ఒప్పుకుంటారా చెప్పండి? ఓర్ మీ పిచ్చి పీక్సు, మీతో మాట్లాడడం కంటే ఆ ఫ్రిడ్జ్లో వెళ్ళి కూర్చోవడం నయం. కనీసం అక్కడ లైట్ అయినా దొరుకుద్ది.
పోనీలే కాంతం, చుట్టాలు వెళ్ళిపోయారుగా, ఖర్చు మిగిలిందిలే. ఈ చలికాలం ఇట్టాగే మన కోడళ్ల జోకులతో నవ్వుకుంటూ గడిపేద్దాం గాని నవ్వితే కూడా వేడి పుడుతుందంటగా. ఆ మాటకి అందరూ నవ్వుకున్నారు. రామాపురంలో చలి అలాగే ఉంది, కానీ ఆ ఇంట్లో మాత్రం నవ్వుల వెచ్చదనం నిండిపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురంలో ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకే చీకటి పడింది. చలిగాలులు కత్తుల్లా గుచ్చుకుంటున్నాయి.
ఊరి జనమంతా స్వెటర్లు, మంకీ క్యాప్లు వేసుకుని దెయ్యాల్లా తిరుగుతున్నారు. సూర్యకాంతం ఒక మందపాటి రగ్గుని శాలువాలా కప్పుకొని పక్కనే ఉన్న కోమలితో కలిసి మార్కెట్కొచ్చింది. కోమలి కూడా చేతులకు గ్లౌజులు, తలకి స్కార్ఫ్ కట్టుకొని ఉంది.
అబ్బబ్బబ్బా, ఏంటో ఈ చలి. కూరగాయలు కొనాలంటే భయంగా ఉంది. ఆ టమాటాలు చూడు, ఐస్ గడ్డలాగున్నాయి. వాటిని పట్టుకుంటే నా వేళ్ళు రాలిపోయేలాగున్నాయి. అవునత్తయ్య, ఈ చలికి కూరగాయలు కూడా ఫ్రిడ్జ్లో ఉన్నట్టే ఉన్నాయి. అందుకే ఈరోజు ఏదైనా స్పైసీగా వండుకుందాం. స్పైసీనా? ఏదో ఒకటి ఏడవండి, కానీ తొందరగా ఇంటికి బా, నా కాళ్ళు ముద్దు బారిపోతున్నాయి.
ఇంతలో కూరగాయల షాప్ సుబ్బారావు దగ్గుతూ వచ్చాడు. రండి సూర్యకాంతం గారు, ఫ్రెష్గా వంకాయలొచ్చాయి, తీసుకోండి.
ఫ్రెషా? అవి చూస్తంటే చలి కొనుక్కుపోయి ముడుచుకుపోయినట్టున్నాయి. కేజీ ఎంత?
యాభై రూపాయలండి, చలికి రేట్లు పెరిగినాయి.
యాభయా? వంకాయలా లేక బంగారం కాయలా? చలికి రేట్లు పెరుగుతాయా? ఇదేమిరా రాజుక్ర బాబు. గొడవద్దత్తయ్యా, చలికి ఆయన బుర్ర కూడా గడ్డకట్టుంటుంది. త్వరగా కొనుక్కొని వెళ్ళిపోదాం.
అలా కూరగాయలు కొనుక్కొని తిరిగి వస్తూ ఉండగా దారిలో పక్కింటి శాంతమ్మ ఎదురైంది. ఆవిడ ఏకంగా ఒక దుప్పట్నే ఒంటికి చుట్టుకొని ఉంది.
ఏవే కాంతం, ఈ చలిలో బయటికొచ్చావు, సాహసమే చేసావు. కడుపుకి ఆకలేస్తే చలిని లెక్క చేస్తామా శాంతమ్మా? ఆయన నువ్వేంటి నడిసొచ్చే బెడ్రోల్లాగున్నావు? <laughs> చలికి తట్టుకోలేక దుప్పటితో సహా వచ్చేసా. ఈరోజు మా ఇంట్లో వంట బంద్, హోటల్ నుండి తెప్పించుకుంటున్నాం. మీ ఇంట్లో ఏంటి స్పెషల్? మా ఇంట్లో ఈరోజు రూఫ్ టాప్ డిన్నర్ ఆంటీ, మేడ మీద వండుకొని తింటాం. మేడ మీద? ఈ చల్లోనా? మీకు పిచ్చా లేక చలికి పైత్యం చేసిందా? మా కోడలకి పిచ్చి ముదిరింది శాంతమ్మ, సిటీలో ఇట్టాగే చేస్తారంట. నా కర్మగాలుప్పుకున్నా. జాగ్రత్త కాంతం, ఆ గాలికి నువ్వు ఎగిరిపోతే రేపు పేపర్లో ఎగిరిపోయిన ఎక్స్ప్రెస్ అని వార్త వస్తుంది. నోరు ముయ్యవే, నేను ఎగిరిపోతే ముందు నీ ఇంటి మీద పడతా, నీళ్లు కూల్చేత్తా. పద కోమలే.
సూర్యకాంతం విసుగ్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. కోమలి నవ్వుకుంటూ వెనకాలే వెళ్ళింది. ఇంటికి రాగానే కోమలి హడావిడి మొదలుపెట్టింది. రాజేష్, రామారావు హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు.
మామయ్య గారు, రాజేష్ లేవండి, మిషన్ స్టార్ట్. సామాన్లన్నీ మేడ మీదకి మోయాలి.
ఏంటి, నిజంగానే మేడ మీదకి వెళ్తున్నావా? నేనేదో జోక్గా అనుకున్నానే. నాన్న, కోమలి ఏదైనా డిసైడ్ అయితే అస్సలు వెనక్కి తగ్గదు. పదండి, లేకపోతే మనకి భోజనమే ఉండదు.
అందరూ కలిసి స్టవ్వు, గ్యాస్ బండ, పిండి గిన్నెలు, నూనె డబ్బా, గరిటెలు, ప్లేట్లు, మంచినీళ్ల సీసాలు అన్నీ మేడ మీదకి మోసుకొచ్చారు. సూర్యకాంతం మాత్రం కేవలం తన కుర్చీ రగ్గు పట్టుకుని వచ్చింది.
ఓరి దేవుడా, ఒక్క పూట తిండి కోసం ఎంత కష్టపడాలా? వంటగదిలో వండుకుని హాల్లో కూర్చుని తింటే ఎంత సుఖం. సుఖం వేరు, అనుభూతి వేరత్తయ్య. ఈ చలిగాలిలో ఆరు బయట వేడివేడి వంటలు తింటే ఆ కిక్కే వేరు.
మేడ మీద వాతావరణం భయంకరంగా ఉంది. గాలి గట్టిగా వీస్తుంది. చెట్ల ఆకులు దెయ్యాల్లా ఊగుతున్నాయి. సూర్యకాంతం ఒక మూల కుర్చీ వేసుకుని దాని చుట్టూ రగ్గులు అడ్డుగా కట్టుకొని ఒక కోటలాగా కట్టుకుని కూర్చుంది. రామారావు మంకీ క్యాప్ పెట్టుకుని వణుకుతున్నాడు.
ఓకే, ఫస్ట్ ఐటమ్ మిర్చి బజ్జీ. ఈ చలికి పర్ఫెక్ట్ మ్యాచ్. రాజేష్, వీడియో తీస్తున్నావా?
ఆన్ చేశాను Komali. Action
Hello viewers, welcome to Komali kitchen. ఈరోజు మనం రామాపురం చలిలో పది డిగ్రీల ఉష్ణోగ్రతలో ఓపెన్ ఎయిర్ కుకింగ్ చేస్తున్నాం. మా అత్తయ్య గారు చూడండి, రగ్గుల మధ్యలో రాణిలా ఎలా దాక్కున్నారో. యారా నన్ను చూపిస్తావా? కెమెరా పగల కొడతా. ముందు ఆ బజ్జీలు తగలెట్టు, ఆకలికి ప్రాణం పోతుంది. ఇప్పుడే అత్తయ్య
అంటూ కోమలి నూనెలో మిరపకాయ వేయబోతుంది. కాని గాలికి స్టవ్ మంట అటు ఇటు నాట్యం చేస్తుంది. నూనె అస్సలు కాగటం లేదు. ఎంతసేపటికి నూనె గోరువెచ్చగా కూడా అవ్వలేదు. ఏమ్మా కోమలి, ఆ బజ్జీలు రాత్రికన్నా అవుతాయా, లేక రేపు పొద్దున్న సూర్యుడొచ్చాక అవుతాయా? నా కడుపులో ఎలకలు అలసిపోయి పడుకున్నాయమ్మా.
మావయ్య, గాలికి మంట తగలడం లేదు. ఒక పని చేద్దాం. రాజేష్, నువ్వు ఆ పెద్ద గొడుగు తెచ్చి స్టవ్కి అడ్డుగా పట్టుకో.
గొడుగా? వర్షం పడట్లేదు కదా.
గాలిని ఆపడానికి రా బాబు, వెళ్ళు.
రాజేష్ కిందకి వెళ్ళి ఆ పెద్ద గొడుగు తీసుకొచ్చి స్టవ్కి అడ్డుగా నిలబడ్డాడు. రామారావు ఇంకో పక్క లుంగీ అడ్డుపెట్టాడు. ఎట్టకేలకి కాసేపటికి నూనె కాగింది. కోమలి బజ్జీలు వేసింది. సయ్యమని శబ్దం రాగానే అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది.
ఇదిగోండి, వేడి వేడి స్నో మిర్చి బజ్జీ రెడీ.
కోమలి గరిటెతో బజ్జీలు తీసి ప్లేట్లో వేసింది. సూర్యకాంతం ఆశగా చేయి చాచింది.
ఆ ప్లేట్ ఇటు దల్లి, నా జన్మ ధన్యం అవుతుంది.
సరిగ్గా అప్పుడే ఒక పెద్ద గాలి వీస్తుంది. ఆ శబ్దం భయంకరంగా వచ్చింది. ఆ గాలి ధాటికి రాజేష్ చేతిలో గొడుగు ఎగిరిపోయింది. ప్లేట్లో ఉన్న బజ్జీలు గాలికి ఎగిరి పక్కనే ఉన్న వాటర్ ట్యాంక్ మీద పడ్డాయి. కొన్ని కింద మట్టిలో పడ్డాయి.
అయ్యో, నా బజ్జీలు గాలి దేవుడు లాగేసుకున్నాడు. ఎంత అన్యాయం!
అరే, ఇదంతా వీడియోలో రికార్డ్ అయింది. ఫ్లయింగ్ బజ్జీస్ అని పెడదాం, మిలియన్ వ్యూస్ పక్కా వస్తాయి. ఫ్లయింగ్ బజ్జీలు కాదురా, మన కడుపులో ఫ్రస్ట్రేషన్ బజ్జీలు కాలుతున్నాయి. కోమలి, ఇంకో వాయి వెయ్యమ్మా త్వరగా. ఈసారి ప్లేట్ని నేను గట్టిగా పట్టుకుంటాను.
బజ్జీలు వర్కౌట్ అవటం లేదని కోమలి దోశలకి షిఫ్ట్ అయింది.
అత్తయ్య, బజ్జీలు ఎగిరిపోతున్నాయి కదా, ఇప్పుడు దోశ వేస్తాను. ఇది పెనానికి అతుక్కొని ఉంటుంది కాబట్టి ఎగిరిపోదు. ఏదో ఒకటి ఏడవండి, నా కడుపు నిండితే చాలు నాకు.
అంతలో పక్క మేడ మీద నుంచి టార్చ్ లైట్ వెలుతురు పడింది. శాంతమ్మ వాళ్ళాయన గోడ మీద నుంచి తొంగి చూస్తున్నారు.
ఎవండి సూర్యకాంతం గారు, ఏంటి టైంలో మేడ మీద యాగం ఏమైనా చేస్తున్నారా? పొగలొస్తున్నాయి, వాసనలేమో అద్దిరిపోతున్నాయి.
యాగం కాదమ్మా శాంతమ్మ, యోగం. చలిలో వంటల యోగం, మా కోడలి ప్రయోగం
ఓహో, ఆ బజ్జీల వాసన మా ఇంటి వరకు వస్తోంది. మాకు కూడా నాలుగు బజ్జీలు ఇస్తారా? మా ఆయనకి నోరు ఊరిపోతుందంట. మాకే దిక్కులేదు, మీకు కావాలా? ఎలా అవతలకి. ఈ గాలికి బజ్జీలు ఎగిరి మీ మేడ మీద పడితే ఏరుకొని తినండి, మేము దానకరులం కాదు. అబ్బా, ఎంత కోపం. సరేలే, రేపొద్దున్న ఆసుపత్రికి వెళ్ళేటప్పుడు నన్ను పిలవండి, నేను తోడొస్తా. ఈ చలిలో బయట తింటే రేపు గ్యారెంటీగా హాస్పిటల్కే.
అని చెప్పి శాంతమ్మ వెళ్ళి కోమలి దోశ వేసింది. కాని చల్లటి గాలికి దోశ పెనం మీద నుంచి తీసేలోపే గట్టిగా రాయిలా మారిపోయింది.
అత్తయ్య, ఇది దోశలా లేదు, కరకరలాడే ఐరన్ ప్లేట్లా అయ్యింది, గరిట దిగట్లేదు.
రాజేష్ ఒక ముక్క కొరికి చూసి, అబ్బా నా పన్ను విరిగింది, నిజంగానే ఇది దోశ కాదు సిమెంట్ రేకు. దీన్ని తినడం కంటే దీంతో ఇల్లు కట్టుకోవడమే బెటరు.
ఇక చాలు, మీ రూఫ్ టాప్ వంటలు తాగాలయ్యా. ఆకలేత్తంటే రాళ్ళు రప్పలు పెడతారా? నా ఓపిక నశించింది, నేను కిందకెళ్ళిపోతున్నా. ఆవగా వేసుకుని అన్నం తింటా. అత్తయ్య ఆగండి అత్తయ్య, please please, last item Maggi. ఇది రెండు నిమిషాలు అయిపోతుంది, గాలికి ఎగరదు, గట్టిపడదు, కప్పుల్లో పోసుకుని తాగొచ్చు, సూప్ లాగా ఉంటుంది.
సరేనమ్మా, ఇదే ఆఖరి ఛాన్స్ నీకు, త్వరగా కానివ్వు, నా ప్రాణం పోతుందో పక్క. కోమలి చకచకా మ్యాగీ చేసింది. వేడివేడిగా పొగలు కక్కుతున్న మ్యాగీని అందరికీ కప్పుల్లో ఇచ్చింది. అందరూ హాయిగా గాలిలో కూర్చుని వణుకుతూనే మ్యాగీ తినటం మొదలుపెట్టారు. అబ్బా సూపర్, ఈ చలిలో ఈ వేడివేడి మ్యాగీ స్వర్గం, ఇదే కదా మనకు కావాల్సింది.
పర్లేదు, ఇది బాగుంది. ఎన్నాళ్ళకు మంచి పని చేసావు కోమలి.
సరిగ్గా అప్పుడే ఆకాశం నుంచి ఒక కాకి కావు కావుమని అరుస్తూ వెళ్ళింది. అది వెళ్తూ వెళ్తూ ఒక రెట్ట వేసింది. అది సరిగ్గా సూర్యకాంతం మ్యాగీ కప్పులో పక్కుమని పడింది. సూర్యకాంతం కప్పులోకి చూసి గట్టిగా అరుస్తూ,
చీచి, నా మ్యాగీలో ఏదో పడింది, తెల్లగా నల్లగా.
అప్పుడు రామారావు టార్చ్ లైట్ వేసి చూశాడు. కాంతం, అది పక్షి ఆశీర్వాదం కాంతం, న్యాచురల్ గార్నిషింగ్ అనుకో.
గార్నిషింగా నా బతుకు బస్ స్టాండ్ అయింది. సే కోమలి, నీ వంటలొద్దు, నీ మేడ మీద డిన్నర్ వద్దు, నీ యూట్యూబ్ వీడియో తగలయ్యా, పదండ్రా కిందకే.
అమ్మా, వీడియో క్లైమాక్స్ అదిరిపోయిందమ్మా. నీ ఎక్స్ప్రెషన్ అయితే సూపర్. కాకిరెట్ట మ్యాగీ బుట్ట ఈ టైటిల్ పెడదాం ఈ వీడియోకి.
ఆపరా నీ వీడియో గోల, కిందకి పదండి ముందే, లేకపోతే మిమ్మల్ని అందరినీ మేడ మీద నుండి తోసేస్తాను.
ఇక అందరూ సామాన్లు సర్దుకొని వణుకుతూ కిందకి పరుగులు తీశారు. మేడమీద సగం కాలిన బజ్జీలు, గట్టిపడిన దోశలు, కాకి రెట్టపడ్డ మ్యాగీ అలా అనాథల్లా మిగిలిపోయాయి. అందరూ కిందకొచ్చి నేల మీద కూర్చుని ఆవకాయ అన్నం తింటున్నారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. కేవలం ఆవకాయ కారానికి షూ అన్న శబ్దాలు మాత్రమే వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఇంటి పట్టున నాలుగు గోడల మధ్య తింటే ఆ సుఖమే వేరు కాంతం. ఆ మేడ మీద గాలికి నా చెవులు ఇప్పటికీ ఆ ఘియ్యో అన్న శబ్దమే అరుస్తున్నాయనుకో.
సారీ మావయ్య, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది అనుకున్నా, కానీ మరీ ఇంత గాలి కాకులు కూడా వస్తాయని అనుకోలేదు. ఈ ఎక్స్పీరియన్స్ సంగతి పక్కన పెట్టు. రేపొద్దున్నే ఆ శాంతమ్మకు మాత్రం మంచి టాపిక్కి దొరికింది. సూర్యకాంతం మేడ మీద బజ్జీలు ఎగరేసింది, కాకి రెట్ట మ్యాగీ తినిపించిందని ఊరంతా డప్పు కొట్టుద్ది. నా పరువు గంగలో కలిసింది.
రాజేష్ ఫోన్ చూస్తూ గట్టిగా నవ్వుతాడు. అమ్మా, మన వీడియో అప్పుడే పోస్ట్ చేశానా? పది నిమిషాల్లో వెయ్యి వ్యూస్ వచ్చేసాయి. కామెంట్స్ చూడు. ఫ్లయింగ్ బజ్జీస్ రెసిపీ చెప్పండి ఆంటీ, కాకి చాలా కరెక్ట్ టైంకి వచ్చింది, అత్తయ్య గారి ఎక్స్ప్రెషన్స్ ఆస్కార్ లెవెల్ అని పెడుతున్నారు. అమ్మా, మనం ఫేమస్ అయిపోయాం. సూర్యకాంతం కోపంగా లేచి రాజేష్ని కొట్టడానికి చెయ్యెత్తుతుంది.
ఆర్ దరిద్రుడా, ఆ వీడియో పోస్ట్ చేసావా? డిలీట్ చేయరా ముందు, లేకపోతే నేను ఇంట్లో నుంచి గెంటేస్తాను.
ఆగమ్మా, వైరల్ అవుతుంది కదా, డబ్బులు వస్తాయి. ఆ మాటకి అందరూ గట్టిగా నవ్వుతారు. సూర్యకాంతం రాజేష్ వెంటబడుతుంది. బయట చలిగాలి ఇంకా వీస్తూనే ఉంది. కానీ ఆ ఇంట్లో మాత్రం నవ్వుల వెచ్చదనం నిండిపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.